రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి రాబోతున్నారు టాలీవుడ్ అగ్ర కథానాయకుడు Megastar Chiranjeevi గారు. టాలీవుడ్లోనే సక్సెస్ఫుల్ డైరెక్టర్గా పేరు తెచ్చుకున్న డైరెక్టర్ అనిల్ రావిపూడి దర్శకత్వంలో Megastar Chiranjeevi గారు మనశంకర వరప్రసాద్ గారి సినిమాతో రాబోతున్నారు. దీంతో ఈ సినిమా విశేషాల గురించి ఇప్పటికే చాలామంది సెలబ్రిటీలు కూడా స్పందించిన విషయం తెలిసిందే. మరోవైపు మనశంకర వరప్రసాద్ గారి సినిమాలో విక్టరీ వెంకటేష్ గారు ఒక కీ రోల్ ప్లే చేయనున్న విషయం తెలిసిందే. ఒక క్యామెరోల్లో వెంకటేష్ గారు నవ్వులు పూయించనున్నారట. దీంతో ఈ సినిమాపై హైదరే లెవెల్లో హైప్ని క్రియేట్ చేశారు మూవీ మేకర్స్. ఇక ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమాలో హీరోయిన్గా నటిస్తున్న నయనతార Megastar Chiranjeevi గారి గురించి, ఈ సినిమా గురించి సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ, Megastar Chiranjeevi గారితో నటించడం చాలా అద్భుతంగా ఉంది. మళ్ళీ ఆ ఛాన్స్ రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. లేటెస్ట్గా ఆయన నటిస్తున్న మనశంకర వరప్రసాద్ గారి సినిమా ఖచ్చితంగా రికార్డులను సృష్టిస్తుంది. ఈ సంక్రాంతికి వేచి చూడండి. అద్భుతమైన సినిమా కోసం మీరు పండగ చేసుకుంటారు. చిరంజీవి గారి మాస్ ర్యాంపేజ్ ఏంటో చూపిస్తారంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట నయనతార గారు. ప్రస్తుత వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Megastar Chiranjeevi గారు ఈ సినిమాతోనే కాకుండా విశ్వంభర సినిమాతో ప్రస్తుతం ఫుల్ బిజీగా మారిపోయారు. ఈ సినిమా షూటింగ్ ఎప్పుడో మొదలుపెట్టినా కొన్ని కారణాల వల్ల లేట్ అవుతూ వస్తోంది. చివరగా ఈ సినిమాని వచ్చేడాది సమ్మర్కి గ్రాండ్గా రిలీజ్ చేయనున్నారు. ఇటీవలే Megastar Chiranjeevi గారి పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమా నుంచి ఒక అప్డేట్ రిలీజ్ చేసిన విషయం విదితమే.